ప్రజల గుండెల్లో మహోన్నత వ్యక్తిగా నిలిచిన ప్రజా నాయకులు రాహుల్ గాంధీ DCMS చైర్మన్ కొత్వాల ఆధ్వర్యంలో ఘనంగా రాహుల్ జన్మదిన వేడుకలు. భారతదేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మహోన్నత వ్యక్తిగా నిలిచిన ప్రజా నాయకులు రాహుల్ గాంధీ అని DCMS చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొత్వాల నాయకత్వంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ అయ్యప్ప నగర్లోని మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రాహుల్ బర్త్డే కేక్ ను కొత్వాల కట్ చేశారు. స్వీట్లు పంచిపెట్టారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో కొత్వాల ఆధ్వర్యంలో రోగులకు పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ నిత్యం జోడో యాత్ర పేరుతో ప్రజా సమస్యల పరిష్కారం కోసం దేశంలోని అన్ని రాష్ట్రాలు తిరిగి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను దేశ దేశాన పెంపొందించిన రాజకీయ దురంధరుడు రాహుల్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ముక్కంటేశ్వరరావు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు జాలే జానకిరెడ్డి, మాజీ జడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి ముత్తయ్య, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న, కాంగ్రెస్ నాయకులు ఎస్వీఆర్కే ఆచార్యులు, కాల్వ భాస్కర్, బాలినేని నాగేశ్వరరావు, కాపర్తి వెంకటాచారి, దొప్పలపూడి సురేష్, మిర్యాల కమలాకర్, చింత నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Long live, long live, long live, long live. Sonia Gandhi గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వం, రేణుకా చౌదరి గారి నాయకత్వం, రేణుకా చౌదరి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
కొత్వాల సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం, కొత్వాల సీనన్న నాయకత్వం.
జై కాంగ్రెస్. Long live, long live, long live, long live. ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా పాల్వంచ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబురాలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా పొంగులేటి క్యాంపు కార్యాలయంలో కేక్ కటింగు, స్వీట్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అలాగే పాల్వంచ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడం జరిగింది.
ఏదైనా దేశానికి కాబోయే భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు అనటంలో సందేహం లేదు. ఆయన నాయకత్వంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇటీవల ఘన విజయం సాధించింది. రాబోయే ఏ ఎన్నికల్లో కూడా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా విజయం సాధిస్తుందని తెలియజేస్తూ, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరూ కూడా విజయం సాధిస్తారని కోరుకుంటూ, అలాగే రేవంత్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అన్ని విధాలా కూడా రాష్ట్రం పురోభివృద్ధి చెందుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్.